నారసింహుని జన్మ నక్షత్రం స్వాతి నక్షత్రాన్ని పురస్కరించుకుని యాదాద్రీశుడికి అష్టోత్తర శతఘటాభిషేక పూజలు నిర్వహించారు. భక్తులు, స్థానికులు అధిక సంఖ్యలో తరలివచ్చి యాదాద్రి కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేశారు. శత కలశాలు జలాలకు పాలు పెరుగుతో వేదమంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ అష్టోత్తర శతఘటాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయఓ భాస్కర్రావు, స్థానికులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. యాదాద్రి అనుబంధ పాతగుట్ట ఆలయంలోనూ ఉత్సవాలు చేపట్టారు.
లలిత లావణ్య నరసింహ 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 భీకర రూప నరసింహ మునిజన పూజిత నరసింహ మోక్ష ప్రదాయక.